So yes, డెఫినెట్గా అంత అందమైన చిరునవ్వుతో, అద్భుతమైన వాగ్దాటి డైలాగ్ డెలివరీతో ఇన్ని వైవిధ్యభరితమైన చిత్రాల్ని, పాత్రల్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన నందమూరి నటసింహం fifty years, fifty golden years celebrations అంటే డెఫినెట్గా ఆ రేంజ్లో ఉండాల్సిందే. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా కొత్తవి ప్రయత్నించడానికి, కొత్త ప్రయోగాలు చేయడానికి వెనకాడలేదు అని చెప్పాలి. అందుకనే మన తెలుగు సినీ ప్రేక్షకులు గర్వించదగ్గ ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి చిత్రాలు, భైరవ ద్వీపం లాంటి చిత్రాలు మొదలుకొని ఇప్పుడు అఖండ, భగవంత్ కేసరి చిత్రాల వరకు ఎన్నో వైవిధ్యభరితమైన చిత్రాల్ని చేస్తూ వచ్చారు. మరెన్నో సంవత్సరాలు, మరెన్నో గోల్డెన్ బ్లాక్ బస్టర్స్ ఆయన నుంచి రావాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా చేస్తున్నటువంటి ఈ అసోసియేషన్స్ అందరిలోనూ ఇప్పుడు మనం కొంతమందిని వేదికపైకి ఆహ్వానిద్దాము. ముందుగా టిఎఫ్సిసి ప్రెసిడెంట్ భరత్ భూషణ్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. ఒక్కసారి అలాగే కేఎల్ దామోదర్ ప్రసాద్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. T F C C secretary, T F P C president, please welcome. అలాగే ప్రసన్న కుమార్ గారే గారే ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన్ని కూడా మీరు కూడా జాయిన్ అయిపోండి సార్. అంతే సార్, యా. సో ఎస్, ముందుగా దాము గారు మాట్లాడతారు.
గుడ్ ఈవినింగ్ అండి. చాలా సంతోషంగా ఉంది. ఛాంబర్ తరపున, మదర్ బాడీ తరపున, ఆల్ అసోసియేషన్స్ హెల్ప్తో ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయటానికి, అట్లాగే సౌత్ ఇండియన్ ఛాంబర్ కానీ rest of the South Indian film chambers కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా very you know excited to join in this event. So అందరు చెప్పినట్టుగా this fifty fifty years of Balayya గారిది, ఆయన గురించి నేను పెద్ద మాట్లాడను, but all of you spoken about it. I just talk about the event. This is going to be one of the prestigious event అండి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ తరపున after long gap. And all India industries అన్నీ కూడా we're we're trying to invite them and they are excited to participate. So డెఫినెట్గా I think we'll be will be able to pull off the one of the best events for Balayya, dedicated to the Nandamuri family. Thank you very much.
Thank you sir. Sir Bharat గారు, లేదు సార్ మీరు కూడా ఒక్కసారి.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమాన్ని ఒకటో తారీఖు కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి మీ అందరి సహకారం ఉంటుందని, దానికి మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Thank you sir.
సరే, భరత్ భూషణ్ గారు ఆ, ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్గా ఉండి సింహ గోపాలపురంలో అసలు అవా అక్కడ ఇన్ని రోజులు ఆడలేదని అంటే అది అందరికంటే రికార్డుతో సింహ చేసి సింహ ఫంక్షన్ చేశారు. అలాగే చీపురుపల్లిలో డిక్టేటర్ ఫంక్షన్ చేశారు. ఇప్పుడు లక్కీగా ఆయనే ఛాంబర్ ప్రెసిడెంట్గా వచ్చి ఈ మూడో ఫంక్షన్ అంటే హ్యాట్రిక్ ఫంక్షన్ చేస్తున్నాడు. Okay, thank you.
Sir sir అదే పనిగా మీరు ఒక్క మ- మీరు స్పీచ్ మీ స్పీచ్ కూడా ఇచ్చేస్తే.
అది నెక్స్ట్ అమ్మా, కౌన్సిల్ నెక్స్ట్ అమ్మా, కౌన్సిల్ మన కౌన్సిల్ యాంగిల్.
ఓ టీఎఫ్సిసి అయిందా సార్? సరే.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.